Hi friends, welcome to my channel BaavikaadiVanta. నేను మీ లక్ష్మి. ఈరోజు చేసుకోబోయే వంట సగ్గుబియ్యం సేమియా. సేమియా సగ్గుబియ్యానికి కావలసిన పదార్థాలు: సేమియా, సగ్గుబియ్యం, చక్కెర, బాదం పప్పు, యాలకులు. సేమియా కొంచెం నెయ్యిలో ఇట్లా వేంపుకోవాలి. ఇగో నీళ్ళు మసిలినాయి. ఇప్పుడు సేమియా సేమియా పోసుకొని ఇంట్లోనే సగ్గుబియ్యం పోసుకోవాలి.
ఇవెందుకు తెచ్చిండ బావ?
ఇక ఉడికింది, ఇలా చక్కెర పోసుకోవాలి.
అది ఇచ్చినా ఉండని మస్తు కావచ్చు. ఉండని ఉండని.
ఇక సగ్గుబియ్యం సేమియా అయింది. ఇగో పాలు పోసుకుందాం.
ఇక ఇందులో జీడిపప్పు, యాలకులు వేసుకోవాలి. ఇక అయిపోయింది ఇది. ఇక దించుకుంటాను.
సేమియా సగ్గుబియ్యం, ఇందులో యాలక్కాయలు, బాదం పలుకులు వేసి చేసి బ్రహ్మాండంగా ఉన్నది. బావికాడికి ఇవన్నీ స్పెషల్గా చేస్తే ఎంత బాగుంటుంది. అమ్మ మా బావి అదృష్టం, బ్రహ్మాండంగా ఉన్నది. సూపర్ ఉన్నది. ఎంత బాగున్నది అంటే అంత బాగున్నది.
సేమియా సగ్గుబియ్యానికి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. BaavikaadiVantaకు ఆదరించండి.